సమైక్య పెయింటర్స్ అసోసియేషన్ మల్లంపల్లి ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు. ములుగు జిల్లా మల్లంపల్లి మండల కేంద్రంలో సమీక్ష పెయింటర్ అసోసియేషన్ మల్లంపల్లి అధ్యక్షులు రాచర్ల వరుణ్ ఆధ్వర్యంలో గణతంత్ర వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ చంద్రకుమార్ స్వామి, ఎంపీటీసీ మాచర్ల ప్రభాకర్, పంచాయతీ కార్యదర్శి పోలరాజు, సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు. మహనీయుల త్యాగాలు మరువలేనివని, దేశ స్వతంత్ర పోరాటంలో ఎంతో మంది త్యాగధనులు అమరులై మనకు స్వేచ్ఛ స్వాతంత్రాలు అందించారని, ఈ స్వాతంత్రాన్ని దేశంలోని ప్రతి పౌరుడు ఆస్వాదించాలని అన్నారు. అనంతరం ఎంపీటీసీ మాట్లాడుతూ స్వాతంత్ర ఉద్యమంలో మహాత్మా గాంధీ మొదలుకొని ఎంతో మంది మహానుభావులు ఉద్యమం నడిపి మనకు స్వేచ్ఛ వాయువులు అందించారని, వారందరికీ మనమంతా రుణపడి ఉంటామని అన్నారు. అనంతరం ఎంపీటీసీ మాట్లాడుతూ స్వాతంత్ర ఉద్యమంలో మహాత్మా గాంధీ మొదలుకొని ఎంతో మంది మహానుభావులు ఉద్యమం నడిపి మనకు స్వేచ్ఛ వాయువులు అందించారని, వారందరికీ మనమంతా రుణపడి ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు జనరపు అశోక్, ఎస్ వెంకన్న, ఆవునూరి రమేష్, బతిని నరేష్, జి రాజు, వేల్పుల అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ఇదే ఫోటో తీ మరి.
ఫోటో తీ మరి.
ఇదే ఫోటో తీ మరి.
జయ హే, జయ హే, జయ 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 హే.
సందర్భంగా సమైక్య పెయింటర్ అసోసియేషన్ మల్లంపల్లి మండలం జెండా ఎత్తడం జరిగింది. ఇందులో పాల్గొన్న వారి సర్పంచ్, మన గ్రామ సర్పంచ్ గారికి, మన ఎంపీటీసీ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
గ్రామం మల్లంపల్లి, చిన్న కుమార్ సర్పంచ్. ఈరోజు మనకు భారతదేశం అనేది ఒక గొప్ప పండుగ లాంటిది. మనకెంతో స్వతంత్రం వచ్చిన కానీ ఇప్పటి వరకు మనం ఎంతో గర్వంగా మనం గౌరవపడుతున్నాం. మన స్వతంత్రం అనేది మనకు ఎంతో గొప్పదో మనందరికీ తెలుసు. మనం దీన్ని ప్రతి ఇయరు ఇదే పండుగలా జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మల్లంపల్లి ఎంపీటీసీ. ఈరోజు భారతదేశంలోనే గణతంత్ర వేడుకలు ప్రతి ఒక్క వీధిలో, గల్లీలలో, ప్రతి ఒక్క రాష్ట్రం, మండలం, యావత్ ప్రపంచం మొత్తం గర్వించే విధంగా మన భారతదేశంలో గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే తెచ్చుకున్నటువంటి స్వాతంత్రాన్ని ఎలా అయితే మనం అమలుపరుచుకొని జీవించడానికి ఎలా ప్రతి ఒక్క వ్యక్తులు ఎలా మలుచుకోవాలనే కాన్సెప్ట్ తోటి ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని నిర్మించిండు. ఈ యొక్క దీన్ని అమలు చేసుకున్నటువంటి సందర్భంగా మనం ఊరు వాడ ప్రతి ఒక్క వీధులలో ఈ జెండా ఎగరేసుకొని వాళ్ళ యొక్క అవశేషాలను గుర్తుంచుకొని ఎప్పటికప్పుడు స్మరించుకుంటూ మన యొక్క విద్యార్థులకు, రాబోయే తరం వాళ్ళకు కూడా ఈ యొక్క విశేషాలను ప్రతి ఒక్కరు క్షుణ్ణంగా అర్థం చేసి చెప్పాలని కోరుకుంటున్నాను.